వర్షాలు పడుతున్న సమయంలో అతిసార వ్యాధి వ్యాపించే పరిస్థితులు ఉంటాయని, అందువలన ప్రతి ఒక్కరూ పరిశుభ్రత పాటిస్తూ పరిసరాల్లో నీరు నిల్వ లేకుండా చూసుకోవాలి అని పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ నాయకుడు డాక్టర్ పిల్లా శ్రీధర్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. పిఠాపురంలో మీడియాతో మాట్లాడిన డాక్టర్ పిల్లా శ్రీధర్ ప్రజలందరూ శుభ్రత పాటిస్తూ జాగ్రత్తగా ఉండాలని ఈ సందర్భంగా ఆయన సూచించారు.
Physician and diabetologist. ఇప్పుడు మీ ముందుకు రావడానికి కారణం, వర్షాలు పడుతున్నాయి. మొన్నటి వరకు విపరీతమైన ఎండలు ఉన్నాయి, ఇప్పుడు వాతావరణం మారింది. వర్షాలు ఎప్పుడైతే వస్తున్నాయో కమ్యూనికబుల్ డిసీజెస్ అంటారు, అంటే డయేరియా కానీ, వైరల్ డిసీజెస్ కానీ, రొంప, దగ్గు, జ్వరాలు, అదేవిధంగా విరోచనాలు, వాంతులు, ఇటువంటి విషజ్వరాలు, డయేరియా కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. దీనికి అంటే వచ్చినప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించకుండా ముందు రాకుండా మనం మనం కాపాడుకోవాలి. ముఖ్యంగా వర్షం పడుతున్నప్పుడు వాటర్ ఎక్కడైతే స్టాగ్ అవుతుందో ఆ ఏరియా శుభ్రంగా మీ ఇంటి చుట్టూతో వాటర్ ఎప్పుడు కూడా నిల్వ ఉండకుండా చూసుకోండి. ఇన్ కేసు ఎక్కువగా నిల్వ ఉన్న ప్రదేశాలు డ్రైనేజెస్ ఉంటే మన దగ్గరలో ఉన్న పంచాయతీకి కానీ లేదంటే వార్డు వారికి కూడా ఇన్ఫార్మ్ చేసి అక్కడ కొంచెం బ్లీచింగ్ అది కొట్టించుకొని శుభ్రతను పాటించండి. అదేవిధంగా బయట నుంచి ఏదైనా వస్తువులు మీరు తెచ్చుకుంటే వాటిని శుభ్రంగా కడుక్కుని తినండి. వేడివేడిగా ఉన్న వస్తువులే తినండి, నిల్వ వస్తువులు తినకండి. ఫ్రిడ్జ్లో పెట్టడం గట్రా ఎక్కువ దాన్ని ఎంకరేజ్ చేయకండి. అదేవిధంగా ఎప్పుడైనా జ్వరం వచ్చినా ఏదొచ్చినా సరే ఫస్ట్ సింపుల్ రెమెడీస్ తీసుకోండి. కొంచెం వేడి నీళ్ళు తాగడం. అదేవిధంగా డయేరియా గట్రా అవుతున్నప్పుడు, ముఖ్యంగా డయేరియా అవుతున్నప్పుడు నేను చాలాసార్లు గమనించాను, డాక్టర్ గారు ఏదైనా తింటే మనకు మోషన్స్ అయిపోతాయి కదండి, అందుకని నేను ఏం తినడం మానేసానండి, ఏం తాగడం మానేసాను అంటారు. అటువంటి తప్పు మీరు చేయకండి. మీరు తిన్నా తినకపోయినా మోషన్స్ అవుతూ ఉంటాయి. తింటే ఒకటి ఎక్కువ అవుతుంది, కానీ మీరు తినకపోతే డిహైడ్రేట్ అయిపోవడం వల్ల మీ కిడ్నీ ఇబ్బంది వస్తుంటుంది. అదేవిధంగా మనిషి నీరసంలోకి వెళ్ళిపోయి సడన్గా కళ్ళు తిరిగి పడిపోయే పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఈవెన్ మోషన్ అవుతున్నా కూడా ఓఆర్ఎస్ ప్యాకెట్లని, కొబ్బరి నీళ్ళని, మజ్జిగ లాంటివి తాగండి. నా సలహా ఏంటంటే పాలు, మిల్క్, దాని మిల్క్ ప్రోడక్ట్స్ మాత్రం తీసుకోకండి. అదేవిధంగా ఫ్రూట్స్, సలాడ్స్ మాత్రం మీరు దూరంగా ఉండండి. ఎక్కువ ద్రవ పదార్థాలు తీసుకోవడం వల్ల నీరసం నుంచి మనం బయటపడతాం. అదేవిధంగా ఈ వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి, రొంప, దగ్గు, జ్వరాలు ఇవన్నీ వస్తున్నాయి. దానికి ఫస్ట్ ఒకరోజు జ్వరాన్ని మీరు డాక్టర్ దగ్గర వెళ్ళాల్సిన అవసరం ఏం లేదు. ఫస్ట్ ఏం చేస్తారంటే పారాసిటమాల్ వేసుకోండి. ఒకవేళ జలుబు బాగా ఎక్కువగా ఉంటే ఒక లెవోసిట్రిజిన్ ట్యాబ్లెట్ వేసుకోండి. ఇది వేసుకుని ఎక్కువ జ్వరం వస్తే డోలో వేసుకుంటారు కాబట్టి దీనికి కూడా ఎక్కువ ద్రవ పదార్థాలు తీసుకోవాలండి. ఎప్పుడైతే వైరల్ ఉన్నాయో ఎక్కువ బాడీ అంతా కూడా డీహైడ్రేట్ అయిపోతుంది కాబట్టి డీహైడ్రేట్ అవ్వకుండా కాపాడుకుంటూ ఉండాలి మీరు. ఇన్ కేసు రెండు రోజులు మూడు రోజుల తర్వాత కూడా జ్వరం తగ్గలేని పక్షాన్ని ఖచ్చితంగా మీరు డాక్టర్ని సంప్రదించండి. ఆయన డెఫినెట్గా ఎక్స్పర్ట్ కాబట్టి ఆయన ఒపీనియన్ ఇచ్చి దానికి తగ్గట్టు మార్పులు చేర్పులు చేస్తూ ఉంటారు. ఏదైనా సరే మీ పరిశుభ్రాన్ని శుభ్రం పరిశుభ్రంగా ఉంచుకోవాలి మన చుట్టూతో ఉన్న ప్రదేశాలని. అదేవిధంగా దోమలు అవి కొట్టకుండా మనం జాగ్రత్త చూసుకోండి. ఎందుకంటే ఎక్కువ వర్షాకాలంలో వాటర్ స్టాగ్నెంట్ ఏరియాలో దోమలు అన్నవి ఎక్కువ పుడతాయి కాబట్టి ఆ దోమలు కొట్టడం వల్ల మనకు రకరకాల జ్వరాలు వస్తాయి. ఫుడ్ కూడా కంటామినేషన్ అవ్వకుండా వేడి వేడి పదార్థాలు తీసుకోవడం వల్ల కూడా ఈ నుంచి మనం పడతాం. దానికి అదేవిధంగా ఎక్కువ వాటర్ తీసుకోండి. ఈవెన్ నార్మల్ పీపుల్ కూడా ఎక్కువ వాటర్ తీసుకోవడం వల్ల మంచిది. మీకు ఏదైనా సలహా కావాలైనా సరే నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను కాబట్టి మీరందరూ జాగ్రత్తగా ఉండాలి. మనం అందరూ కూడా ఆరోగ్యకరమైన పిఠాపురంతో పాటు ఆరోగ్యకరమైన ఆంధ్రప్రదేశ్ కింద ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా.